ఇప్పుడు అయితే మనం ట్రాక్టర్ తీసుకొని వాగులో పోతాను, ఎందుకంటే డ్రమ్ సీడ్ మోటార్ కాలింది. అవ్వ దానికి ఏమైందో, ఈ 10 రోజుల వాటి కాలువలే కాలువలు అవుతాయి మోటార్లు. అక్కడ బొందలేసిన మోటరు కాలిపోయింది, గడ్డకేసినాం. స్పేర్లో ఒకటి ఉండే కదా వెనక తెచ్చి అది వేసినాం. అది నడుతుంది కానీ అది కొట్టేస్తుంది. అది 2-3 నిమిషాలకు ఆఫ్ అవుతుంది మోటరు. ఇప్పుడు దీన్ని తీసుకొచ్చి డ్రమ్ సీడ్ మోటార్లో వేయాలి. మధ్యలో పెద్ద ఎక్కించుకున్నాం, ఎందుకంటే వీడియోని ఇస్తారు డాడీని పెద్ద ఇద్దరు ఫిట్ చేస్తారు అన్నట్టు. పెద్ద ప్రాణం అంటాడు, ఏ నాకు పని ఉన్నది అంటాడు. నేనే తీసుకుపోతున్నాను ఎందుకంటే వీడియో తీయాలి కదా.
మా పెద్దాపు తీసుకుని వస్తాను. కొంచెం చెప్పు పెద్దాపు మనోళ్ళకు, ఎందుకు కాలుతున్నాయి మోటార్లు?
మేకను కొయ్యక.
మేకను కొయ్యక అంటాడు నీ అవ్వ.
మైసమ్మని పెట్టామరా అంటే ఎవరు ఇంటలేడా?
మైసమ్మని పెట్టానంటే పాత మైసమ్మ, పాతది ఏమైంది?
పాతది పోలేదా?
పాతది బాగా కొట్టుకపోయింది అది.
ఇంకేంది మైసమ్మ?
ఇప్పుడు అక్కడ ఉన్న మోటార్ తెచ్చి ఇక్కడ మా అక్కడ డాడీ అటు వేయండి, ఇప్పుడే ఆడ ఇప్పుతాను.
మోటార్ వెనక కట్టుకున్నాం, ఆనే తాడున్నా అన్న డాడీ. ఇట్లా బెటరు నీ మాకు అంటే ఈ వాగున్నప్పుడు ఇది ఉసుక కూరినప్పుడు రోడ్ వేసిరు డైరెక్ట్ వాగులకు, ఇట్లా కొంచెం బెటర్ అవుతుంది. లేకపోతే మేము ఒక 3-4 కిలోమీటర్లు ఎప్పుడైనా మోటార్ కాలితే మోసుకొచ్చేది అక్కంచెలి ఉద్ద వలిగేది మాది, దమ్మ అయ్యేది. ఇక్కడికి వచ్చిన మోటార్ కాడికి వచ్చినాం ఇప్పుడు ఏదో ఇది మన డ్రమ్ సీడ్ మోటార్ అది కాలి పీకింది అది. అవ్వ దానికి ఏం ముట్టిందో ఘోరం అవుతుంది. అవ్వ మోటార్లతోనే దమ్మ అవుతున్నాయి. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఆడ మన బొందలేసిన మోటరు ఆడ సీడ్ పొలం 5 ఎకరాలు ఆ మోటరు ఇది మన డ్రమ్ సీడ్ మోటరు. అది ఎందుకంటే అది మాదేమో ట్రాన్స్ఫారం 27 HP, అంటే ఇప్పుడు మా మోటార్ నడిచేది 2 ఫైవ్లు మాది ఒక 7 అయినా కానీ ఇది కొట్టేస్తుంది. అది లైన్మెన్ ఫోన్ చేస్తే ఏమన్నాడు, దాని అన్న ఒక ఎర్త్ వైర్ వేయాలన్నాడు. అదైతే సెట్ అవుతాను అంటే ఇప్పటి వరకు పోతుంది మోటరు, కానీ అది ఏమైతే తెలియదు. ఇక్కడ నడుతుంది ఈ మోటార్, 7 అప్ మోటార్ ఇది. ఈ లైన్ మంచిగానే గుర్తుంది ఇది. ఇది అలా వేసే వరకు బొందలు వేసే వరకు అది వీక్తుంది. ఇప్పుడు నాకు తెలిసి దగ్గర దగ్గర 3 సార్లు కాలింది మోటరు. 3 సార్లు అంటే అల్లినప్పుడు 3500 అవుతున్నాయి. 12,000 చిల్లర అయినాయి ఇప్పటికే. ఇప్పుడైతే పెట్టిన మోటరు ఒకసారి డాడీ వచ్చిండు. ఈడ పోతాను మంచిగానే పోతుంది, ఈడ లగాంచే పోతుంది, సిమ్ముతుంది. అన్నీ ఫీడ్ చేసిన కూడా మంచిగానే పోతుంది మోటార్, లైన్ గుద్దింది. మళ్ళీ నీ అవ్వ ఇది ఎప్పుడు ఉంటుందో తెలియదు. నీ అవ్వ మళ్ళీ కాలితే మళ్ళీ సరే నీ అవ్వ మోటార్ తెచ్చుడు పెట్టుడు ఇది ఊరికే కరెంటు నీ మోటార్తోనే అవుతుంది. డాడీ ఇంటికానే సెట్ చేస్తారు అన్నట్టు. ఇది ఒక ఫేస్ ఏమో పోయింది ఇది. ఈ వీడియో అయితే ఇంతే అన్న. ఇక నచ్చితే మాత్రం లైక్ అయితే subscribe అయితే కొంచెం సపోర్ట్ చేయరు అన్న. మన ఛానల్ ఘోరంగా డౌన్ అయింది ఇక.